వెన్నుపోటు దినోత్సవం మీరే వెన్నుపోటుకు అంబాసిడర్ అనే విషయం అందరికీ తెలుసు. వెన్నుపోటు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు, మరి మీ తల్లిని ఏ విధంగా వెన్నుపోటు పరిచారు, మీ చెల్లిని ఏ విధంగా వెన్నుపోటు చేశారు, బాబాయిని గొడ్డలపోటు ఏ విధంగా మీరు వెన్నుపోటు చేశారో ప్రజలందరికీ తెలుసు. మరి మీ దళిత ఒక మీ ఎమ్మెల్సీ దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైందండి? మీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రోజు మీరు చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారా? మీకు అర్హతే లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఈ రోజు రెడ్ బుక్ కాదు కదా, రాజ్యాంగబద్ధంగా ఏముంటే అది జరుగుతుందే తప్ప ఇక్కడ మతాలకు కులాలకు అతీతంగా ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతోంది. మేము ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు వెళ్ళే అంటే తప్పు చేసిన వాళ్ళను కూడా శిక్షించకూడదా? ఇదేనా మీరు ప్రోత్సహించుండేది? గతంలో ఎలాగో రౌడీ షీటర్ని ప్రోత్సహించారు, మరి గంజాయిని తయారు చేశారు. గంజాయి రాష్ట్రంలో రైతుల కన్నా, రైతులు పెట్టే పంట కన్నా మీరు గంజాయి ఎక్కువ పెట్టారు.